రెండు శ్రీల ధనదరిద్రుడు, కవితాఘన సముద్రుడు SriSri అంటూ మహాకవి SriSri గారికి నమస్కరించుకున్నారు వేటూరి గారు. SriSri గారు మరణించినప్పుడు చిరంజీవి SriSri అనే శీర్షికతో ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ప్రత్యేక వ్యాసం వేటూరి గారు వ్రాసిందే. శ్రీ అంటే లక్ష్మీదేవి, సంపద. SriSri గారి పేరులో రెండు శ్రీలున్నాయి, కానీ ఆయన సంపదనేమీ కూడబెట్టుకోలేదు. అందుకే రెండు శ్రీల ధనదరిద్రుడు అన్నారు వేటూరి. అలానే కవితాఘన సముద్రుడు అని కూడా అన్నారు. ఇక్కడ చమత్కారం ఏంటంటే లక్ష్మీదేవితో సహా ఎంతో అపురూప సంపద సముద్రంలో నుండే పుట్టింది. కానీ సముద్రుడా సంపదను తన దగ్గర అట్టే పెట్టుకోలేదు. దానిని లోకోపకారం కోసం అందరికీ పనిచేశాడు. అలానే SriSri గారు కూడా తనలోంచి పుట్టినటువంటి కవిత్వం అనే సంపదను కష్టజీవికి భరోసా కలిగించడానికి ఇచ్చేశారు. అదే వ్యాసంలో వేటూరి గారు SriSri మొదలంటా మానవుడు, చివరంటా ఋషి, మధ్యలో మాత్రమే కవి, ఎప్పటికీ ప్రవక్త అని కూడా అంటారు. SriSri మనిషిగా పుట్టాడు, కవిగా వెలిగాడు, ఋషిగా మారాడు, ప్రవక్తగా మిగిలిపోయాడు అన్నది వేటూరి గారి భావన.